చాలామంది నేను ఆ ఊరు బిడ్డను ఈ ఊరు బిడ్డను అంటాడు, కానీ ఏ ఊరు బిడ్డనో చివరికి పదవి వచ్చితే మర్చిపోతున్నాను, ఎక్కడికి వెళ్ళి వచ్చినాను మర్చిపోతున్నాను. మా దౌర్భాగ్యం ఏమంటే ముఖ్యమంత్రి గారు మా జిల్లా వాస్తవ్యుడు, నల్లమల్ల పులిబిడ్డ అంటాడు. నల్లమల్ల ఏ బేసన్లోనో తెలియని ముఖ్యమంత్రిని గురించి మాట్లాడాల్సిన టైం వస్తుందో మేము అనుకోలేదు. తెలంగాణ ప్రజలకు ఇట్లాంటి రోజులు వస్తే కూడా అనుకోలేదు మేము. మీరు చెప్పిన వాగ్దానాల మీద, మీరు చేస్తూ చేయలేనటువంటి పనుల మీద మా పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నాయకులను ప్రశ్నిస్తే మీరు చేసిన తప్పులను సరిదిద్దుకోవాల్సింది పోయి వ్యక్తిగతమైనటువంటి దూషణలకు పోతున్నారు. ఇది ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, పార్టీలు గెలుస్తుంటాయి, ఓడిపోతుంటాయి. కానీ ప్రతిపక్ష పాత్రలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ పాత్ర పోషించినప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి సూచనలు మీరు పాటించి మీరు సరిదిద్దుకోండి. ఇంకా మీరు పదేళ్ళు అధికారం ఉండడానికి మీకు అవకాశం ఉంటుంది. పోయి మీరు ఎంతసేపటికి రామనామ జపం చేసినట్టు కేసీఆర్ జపం చేయకుండా అరవై ఏళ్ళు దాటినారులో రామ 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 అనుకుంటూ కూర్చుంటారు. మరి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ మంత్రులందరూ కేసీఆర్ జపం లేకుండా, కేటీఆర్ జపం లేకుండా, హరీష్ రావు జపం లేకుండా వాళ్ళ కాలయాపన జరపలేదు. పొద్దున లేచినప్పటి నుంచి ముగ్గురు గురించే మాట్లాడుకుంటారు. మీరు ఇలా అలాంటి నాయకులు ఇలా ప్రజలు మీరు ఎందుకు గుర్తుపెట్టుకున్నారు వాళ్ళను? చాలామంది ముఖ్యమంత్రులను చూసినాం, రాజశేఖర రెడ్డి గారిని చూసినాం, రోశయ్య గారిని చూసినాం, ఎన్టీ రామారావు గారిని చూసినాం, చంద్రబాబు నాయుడు గారిని చూసినాం, కేసీఆర్ని చూసినాం, ఇప్పుడు చూస్తున్నాం, ఇప్పుడు మా ముఖ్యమంత్రి చూస్తున్నాం. ఏ ముఖ్యమంత్రి గురించి మైక్ ముందర పెడితే చీచీ చేపా నాకు ఆయన గురించి చెప్పమా కానీ మైకులో గుట్ట ముందర పెడితే ప్రజలు అసహించుకునే వరకు వచ్చారు. మేమేమనుకున్నాం, మా ప్రాంత బిడ్డ ముఖ్యమంత్రి అయింది కదా, పాలమూరు రంగారెడ్డి ఎనభై ఐదు శాతం మేము పూర్తి చేసినాం, పదిహేను శాతం పూర్తి చేయకపోవడతారా అనుకున్నాం. పదిహేను శాతం కాదు కదా, ఒక్క శాతం ఒక్క పూర్తి చేయలేకపోయినావు. దాని మీద దృష్టి పెట్టు. పదవులు వస్తూ ఉంటాయి, పోతుంటాయి. చిరస్థాయిగా ప్రజల హృదయాల్లో నిలవడానికి మీరు ప్రయత్నం చేయాలి. ఒకడు కాళ్ళు ఎరగొడతా అంటాడు, ఒకడు చేతులు ఎరగొడతా అంటాడు, ఒకడు చెడ్డీలు ఒప్పుతా అంటాడు, ఒకడు మెడలేసుకొని పేగులేసుకొని తిరుగుతా అంటాడు. ఇదా మీ లాంగ్వేజ్, ఇదా సంస్కారం, తెలంగాణ ప్రజల సంస్కారం మీకు ఇచ్చి ఉద్యమాల నుంచి వచ్చినటువంటి గడ్డ ఇది. నువ్వు ఎవరు విరగొట్టాల్సిన అవసరం లేదు. మీ చేతులు, మీ కాళ్ళు, మీ అస్థికలు తప్పకుండా మీ పాటలు రాబోయే రోజుల్లో తుంగభద్ర, గోదావరి, కృష్ణా జలాలు ఉన్నటువంటి అన్ని ఇట్లా మీ పాటలు కట్ చేస్తారు. మేము కట్ చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ కట్ అయినవి. మీరు రియల్గా ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి మా పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఒక్కరైనా పాలమూరు రంగారెడ్డి మీద రివ్యూ పెట్టిండా? అసలు ఏం పంటలు వేయాలి, ఇక్కడ ఎంత యూరియా కావాలని రివ్యూ పెట్టిండా? పొద్దున్న లేస్తే ఫైల్ పట్టుకొని.